అంటే of all the doubts that patients have, అంటే అన్నిటికంటే ఎక్కువ ఫ్రీక్వెంట్గా నేను ఎన్కౌంటర్ అయ్యే క్వశ్చన్ ఏంటి అంటే, ప్రొసీజర్ తర్వాత, స్టెంటింగ్ తర్వాత స్టెంట్ ఎన్ని రోజులు ఉంటుంది? ఆ టేబుల్ మీద పేషెంట్ అదే క్వశ్చన్ అడుగుతారు, పేషెంట్ అటెండెంట్స్ అదే క్వశ్చన్ అడుగుతారు, ఇంటికి వెళ్ళే వరకు కూడా అదే సేమ్ క్వశ్చన్ మళ్ళీ మళ్ళీ అడుగుతారు. అంటే వేసిన స్టెంట్ ఎంతకాలం పనిచేస్తుంది? స్టెంట్ వేసిన తర్వాత కూడా మళ్ళీ గుండెపోటు వచ్చే ఛాన్స్ ఉందా? స్టెంట్ వేసాక చనిపోయే ఛాన్సెస్ ఉన్నాయా? ఈ క్వశ్చన్స్ అన్ని. మనం స్టెంట్ దేనికి వేస్తాము? Stent coronaries, coronary artery disease అంటే, కొరనరీస్ అంటే గుండెకి రక్తం సరఫరా చేసే రక్తనాళాలు. వీటిలలో ఎక్కడన్నా బ్లాక్ ఉంటే మనం ఆ ఆర్టరీని ఓపెన్ ఉంచడానికి, like artery is like a pipe line. ఒకవేళ నారో అయిపోయింది అనుకోండి, దాని మసిల్కి బ్లడ్ సప్లై ఉండదు. సో ఆ ఆర్టరీని మనం ఓపెన్ ఉంచడానికి అక్కడ స్టెంట్ పెడతాము. Stent is a metal scaffold, అంటే it is like a support. ఆ స్టెంట్ పెట్టాక ఆన్ టేబుల్ కానీ పేషెంట్ బయటికి షిఫ్ట్ అయిపోయినప్పుడు కానీ ఇనీషియల్ 1 to 2 days ఆ స్టెంట్ క్లోజ్ అయ్యే రిస్క్ ఎక్కువగా ఉంటుంది. అంటే 1 to 2%, అంటే 100 పేషెంట్స్లో ఒక్క పేషెంట్కి స్టెంట్ రిజెక్షన్, స్టెంట్ థ్రాంబోసిస్ అంటాం. స్టెంట్ థ్రాంబోసిస్ అంటే ఏంటి అంటే పెట్టిన స్టెంట్లో మళ్ళీ బ్లడ్ క్లాట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఈ రిస్క్ ఇనీషియల్ 24-48 అవర్స్లో కొంచెం రిస్క్ ఎక్కువ ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే stent is a foreign material. ఆ బ్లడ్ వెజల్లో ఆ స్టెంట్ సరిగ్గా కూర్చోకపోయినా కానీ, or body's innate reactions, foreign బాడీకి రియాక్షన్స్ లాగా అయినా కానీ, స్టెంట్ పెట్టినప్పుడు పేషెంట్కి రెండు రక్తం పలచబడే మందుల మీద పెడతాం, బ్లడ్ థిన్నర్స్ అంటాం. సో బ్లడ్ థిన్నర్స్ పనిచేయకపోయినా కానీ, ఈ ఏ కారణాల వల్ల అయినా అయి ఉండొచ్చు, ఆ స్టెంట్లో నెక్స్ట్ 24-48 అవర్స్లో బ్లడ్ క్లాట్ అయ్యే ఛాన్స్ ఒక 1% ఉంటుంది. అంటే 100 మందిలో ఒక పేషెంట్కి. పేషెంట్స్ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఈ రిస్క్ ఇనిషియల్ డేస్లో తగ్గిపోతుంది. ఆ తర్వాత ఫర్ లైఫ్ కూడా పేషెంట్ ఆ బ్లడ్ థిన్నర్స్ని కంటిన్యూ చేయాలి, రెండు రక్తపలచబడే మందుల్ని కంటిన్యూ చేయాలి. ఏదైనా యాక్టివ్ బ్లీడింగ్ ఉంటే తప్పితే, బ్లీడింగ్ ఇష్యూస్ ఉంటే తప్పితే, for life two blood thinners compulsory under whatever circumstances. కొంతమంది పేషెంట్స్ జస్ట్ మందులు ఇంకేం వాడతాం, ఆల్రెడీ ప్రొసీజర్ అయిపోయింది కదా, ఆల్రెడీ స్టెంటింగ్ అయిపోయింది కదా అని కొంతమంది వదిలేస్తారు. కొంతమంది ఫాలో అప్ లేట్ అయిపోయింది కదా, మళ్ళీ వచ్చే లోపల చేపించుకుందాంలే, మళ్ళీ వెళ్ళిన తర్వాత రీస్టార్ట్ చేద్దాం అని కొంతమంది. కొంతమంది మెడిసిన్స్ డబ్బులు కొనుక్కోలేక కొంతమంది మందులు ఆపేస్తారు. ఏ రీజన్ వల్ల అయినా కానీ, మెడికేషన్ స్టాప్ చేసినా కానీ, మళ్ళీ bad life style, previous bad life style అంటే మళ్ళీ ఎక్సెస్ స్మోకింగ్, ఆల్కహాల్, అదే సెడెంటరీ లైఫ్ స్టైల్, ఎక్సర్సైజ్ లేకపోవడం, ఏది పడితే అది తినడం, processed unhealthy food, deep fried oily foods, ఇవన్నీ స్వీట్స్ ఇవన్నీ తినడం స్టార్ట్ చేసినా కానీ, because of bad life style or medication discontinuity, ఈ స్టెంట్లో పెట్టిన స్టెంట్లో మళ్ళీ జబ్బు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
Again 1 to 2%. ఆ జబ్బు ముదిరి ఒక్కోసారి కంప్లీట్గా 100% వెజల్ క్లోజ్ అయిపోయి మళ్ళీ హార్ట్ అటాక్ వచ్చే ఛాన్స్ ఉన్నాయి. సో ఒకసారి ప్రొసీజర్ అయిపోయిన పేషెంట్కి అదే స్టెంట్లో వచ్చే ఛాన్స్ 1 to 2% ఎట్లా అయితే ఉందో, నార్మల్గా అంటే మనం స్టెంట్ పెట్టినప్పుడు జబ్బు లేని రక్తనాళాల్లో మళ్ళీ జబ్బు వచ్చి, కొత్త జబ్బు వచ్చి, ఆ కొత్త రక్తనాళాల్లో బ్లాక్ అయ్యే ఛాన్సెస్ అంతకంటే ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఒకసారి జబ్బు ఉంది అంటే మళ్ళీ మళ్ళీ ఆ జబ్బు వచ్చే టెండెన్సీ ఎక్కువ ఉంటుంది ఆ పర్సన్కి. మనకి ఇదంతా విన్నాక జనాలు భయపడొచ్చు, అంటే స్టెంటింగ్, అమ్మో, స్టెంట్ చేస్తే స్టెంట్ బంద్ అయిపోద్దేమో అని. కానీ it is always risk versus benefit. ఆ జబ్బుతో ఆ పర్సన్ బతికే ఛాన్సెస్ చాలా తక్కువ. అంటే ఆ కొరనరీ ఆర్టరీ డిసీజ్తో risk of death is very very high, close to 50 to 70%. బ్రతికిన వాళ్ళల్లో కూడా ఎంతో కొంత గుండె బలహీనమయ్యి హార్ట్ ఫెయిల్యూర్ అంటాం. సో హార్ట్ ఫెయిల్యూర్ ఎపిసోడ్స్ కానీ, రికరెంట్ హాస్పిటల్ అడ్మిషన్స్ ఇవన్నీ అవుతాయి. సో మనం ఆల్వేస్ రిస్క్ వర్సెస్ బెనిఫిట్ చూసుకుంటాం మోస్ట్. అంటే పేషెంట్ చెప్పే రీజన్ ఇదే, అటెండెంట్స్కి చెప్పే రీజన్ కూడా ఇదే. ఇక్కడ 1 to 2% risk versus not doing anything, 50 to 70% of life risk, that is what we're dealing with. So risk అంటే బెనిఫిట్ మల్టిపుల్ టైమ్స్ ఎక్కువ ఉంది కాబట్టి we go ahead with stenting. So very important to know, ఒకసారి స్టెంట్ పెట్టేయంగానే ఇంకోసారి జబ్బు రాదు అని కాదు. స్టెంట్ పెట్టిన తర్వాత కొత్త రక్తనాళాల్లో మళ్ళీ జబ్బు రావచ్చు. ఆ జబ్బు ముందటి కంటే సివియర్గా కూడా రావచ్చు. Again and again I reinforce the same thing: medication adherence, lifestyle modification, exercise to your daily routine, and please visit your cardiologist once in 3 months. ఇవి చాలా ఇంపార్టెంట్. Thank you.